Hello everyone, welcome back to our channel. Bablu కోసం లంచ్ బాక్స్ అయితే రెడీ చేద్దామా? నేనైతే ఫిక్స్ అయిపోయా. బబ్లు కోసం బిర్యానీ స్టైల్‌లో ఉండే అంతగా టమాటా బాత్‌ని రెడీ చేద్దామని. బిర్యానీ అంటే చాలండి, ఒక ముద్ద ఎక్కువగా తింటాడు బబ్లు. సో, అందుకే అదే సేమ్ స్టైల్‌లో నేను టమాటా బాత్‌ని కూడా చేద్దామని ఫిక్స్ అయ్యా. సో, దానికి కావాల్సినవి ఏంటంటే మనకి ఆనియన్స్‌లోనే బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ కూడా వేసుకుంటున్నాను నేను. అల్లం పేస్ట్ వేసాను, బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ వేసాను, అన్నీ వేసుకుంటున్నాను. టమాటోస్ వేసాను, దానికి సరిపడా ఉప్పు, కారం వేసాను. అయితే ఇక్కడ ఏంటంటే మనం అన్నంని టమాటా బాతులో ఇట్లా టమాటా కర్రీ లాగా చేస్తాం కదా! సో, అలా వేసేటప్పుడు చల్లారబెట్టుకోండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందే. ఎందుకంటే వేడి వేడి అన్నం మనం ఆల్రెడీ ఆయిల్‌లో వేస్తే ఏంటంటే ఆయిల్ తొందరగా పీల్చుకుంటుంది. అప్పుడు అన్న ఆ రైస్ అంతా కూడా ఆయిల్ ఆయిలీగా ఉంటుంది. అందుకనే చల్లారేస్తే ఏంటంటే కొంచెం ఆయిల్ తక్కువ పీలుస్తుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. సో, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. బబ్లుకి కూడా చాలా నచ్చింది. ఈరోజు టిఫిన్ బదులు బబ్లు టమాటా బాతే తిన్నాడు. అంతగా నచ్చిందనమాట. సో, బబ్లు లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. అలాగే స్నాక్స్ ఏంటంటే four cashew nuts, four almond seeds, ఒక్క బిస్కెట్ ప్యాకెట్. ఈరోజు బబ్లూస్ లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.